శ్రీమన్ శ్రీమన్మహాగణాధిపతయే నమ సదా నింబవృక్ష మూలాదివాసాత్ ప్రియంతం దిక్తమప్యప్రియంతం తర్మకల్ప వృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం కానీ ప్రస్తుత కాలంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబరు ఏడవ తారీఖు నాడు గ్రహణం చంద్రగ్రహణం ఏర్పడబోతుంది ఈ యొక్క చంద్రగ్రహణము రాహువుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహ్ గ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సం సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఒకటి జనవరి తొమ్మిది ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము ధన నష్టము జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు అదేవిధంగా రెండు వేల మూడులో ఇరాక్పై యుద్ధం జరగడము తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బలానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది అదేవిధంగా రెండు వేల ఏడులో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు రెండు వేల పది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు ప్రత్యేకంగా రెండు వేల ఇరవైలో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్ నైన్టీన్ రావడం కూడా రెండు వేల ప ఇరవై జనవరి పదో తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటివి మనం గమనించవచ్చు ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరద బా వరదలు కానీ లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్ల ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు కొట్టకపోయిచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు అలాగే ప్రతి ఒక్క రాసులు వారికి కూడా జాతక రీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసులు వారిగా వివరంగా తెలియజేస్తాను తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు ముఖ్యంగా మనము ఒక్కొక్క రాశుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం మిథున రాశిలో గురుగ్రహ సంచారము సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము అదేవిధంగా కన్యా రాశిలో కుజగ్రహ సంచారము అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మేనరాశిలో శని గ్రహ సంచారం జరుగుతున్నాయి ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు సప్తమ స్థానమైన సింహరాశి వాళ్ళు సింహరాశిలో ఉత్తరా పలుగుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము దేవతారాధనలో ఆ రోజు సమయాలను కేటాయించుకుని మరీ భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి కర్కాటక రాశి ఈ యొక్క కర్కాటక రాశికి అధిపతే చంద్రుడు ఈ చంద్రుడు అష్టమాధిపత్యాన్ని పొంది రాహుతో కలిసి ఉన్నందున రాహుగ్రస్త చంద్రగ్రహణము దీన్ని పాక్షిక చంద్రగ్రహణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఈ గ్రహణ సమయంలో మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిలో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు సంయమనం పాటించడం ఎంతో ఉత్తమం ఎవ్వరితో కూడా ఏ సందర్భంలోనూ వాదోపవాదనలు చేయకూడదు మీకు ఎవరితో ఒక విషయంలో ధనానికి సంబంధించి కావచ్చు లేదా కుటుంబానికి సంబంధించిన విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడినప్పుడు ఆ విషయాలలో నేను కుటుంబం గురించే కదా ఆలోచించి చెప్తున్నాను మీరు నన్ను ఎందుకు అర్థం చేసుకోరు అని మాట్లాడడం వల్ల మిమ్మల్ని తప్పుదోవ పట్టి తద్వారా కొంత మానసిక చింతనకు గురయ్యేలా చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఈ సమయంలో సంయమనాన్ని పాటించి దేవతారాధనను ప్రత్యేకంగా మాతృసేవకు దగ్గరవ్వాలి మాతృసేవను ఎవరైతే ఈ సమయంలో చేస్తూ భగవద్ దర్శనాన్ని కోరుకుంటూ భగవంతునికి సంబంధించిన నామాన్ని స్మరణ చేస్తారో వారికి ఈ యొక్క చంద్రగ్రహణ దోషాలు ఏయి వర్తించవు ప్రత్యేకంగా మనకు ఈ యొక్క భాద్రవతి మాసంలో గణపతి యొక్క కథ చదివినా వినినా వారికి కూడా చంద్రగ్రహ రోషాలు తొలగిపోతాయనేది మనకు శాస్త్రంలో ఎలా అయితే చెప్పబడిందో ఈ యొక్క గ్రహణ సమయంలో భగవంతునికి సంబంధించి ఆరాధించే క్రమంలో చంద్రగ్రహ శాంతికై బ్రాహ్మణునికి బియ్యము పాలు తెల్లని వస్త్రము పీచిదీయని టెంకాయ ఒకటి రెండు ఇస్తరాకులు బ్రాహ్మణునికి దానమిచ్చి ఆకలితో నిరాశ్రయమైన అయిన వారికి అన్న సంతర్పణ ఏర్పాటు చేయగలిగితే మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని మానసిక ప్రశాంత ప్రశాంతతను సంపూర్ణంగా పొందవచ్చు కాబట్టి ఈ యొక్క విషయాలు ఏదైతే మనం తెలుసుకుంటున్నామో గొప్ప జీవితాన్ని పొందాలి అనే సంకల్పంతో ఆచరించిన ప్రతి ఒక్కరికి ఈ యొక్క కర్కాటక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు చూసే అవకాశం లభిస్తుంది కాబట్టి చక్కగా ఆచరించండి ప్రత్యేకంగా దుర్గాదేవి ఆరాధన చేసిన వారికి కుటుంబ కలతలు దూరమవుతాయి మానసిక ప్రశాంతత సంపూర్ణంగా దొరుకుతుందనేది కూడా తెలియజేయడం జరుగుతుంది ఆచరించి అమ్మవారి అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడండి